వెళ్ళిండే
రమావా నా దేవావా
గానాడు ఉగ్రసేన దెబ్బ దెబ్బ బాడ పట్టుకొని వస్తాడు. ముగ్గురు ఇద్దరు పిల్లగాళ్ళు మొరంబాయి గడ్డ మీద నాలుగీతలు గీస్తా అంటే ఏం చిత్రం నా బిడ్డలు అన్నం తిని బడి ఓటలు ఇంటికి వచ్చేవాళ్ళు ఈ బావి కాడ ఏం చేస్తారని అటు వయ్యరా రాజు
నా రమావా నా దేవావా
బిడ్డల బేటికి వస్తాడు నా రామావా
నా దేవావా.
బిడ్డలారా బిడ్డ మాన సుందరి సుగుణ సుందరి ఇద్దరు బిడ్డలు గిరగిర ఉరికొచ్చి కోడి పిల్లలుగా రెప్పల కిందకి వచ్చినట్టు ఇద్దరు బిడ్డలు ఉరికొచ్చి కన్న తన్ని సంకల ఏరిండ్రే అమ్మో. బిడ్డ మానసుందరి బిడ్డ సుగుణ సుందరి ఇంటికి వచ్చి అన్నందిని బడిపోయే బిడ్డలు ఇక్కడ మురంబాయి గడ్డ ఎడతాను.
నానా
ఏమైంది బిడ్డ, మిమ్మల్ని ఎవరేమన్నారు నాన్న?
నానా ఉగ్రసేన మహారాజా, మన తల్లి గర్భన మా తోడ తమ్ముడు పుడతాను, తల్లి సంబరపడ్డు నువ్వు సంబరపడ్డు.
బిడ్డ ఆ
తల్లి గర్భన మల్ల బిడ్డ పుట్టింది, మా తోడ చెల్ల పుట్టింది.
అరే
పగటాలకింటికి వచ్చి మీ ఆనందిందామని అన్నం మీద కూర్చున్నాడు.
ఆ
మన తల్లి నీలా ఒక్క మాట అన్నది, ఈ బిడ్డ మీద మనం ఏ బిడ్డ మీద దుమ్ము, ఏ బిడ్డ చేయబట్టి ఎన్నడు తెల్లారాలి, ఎన్నడు పొద్దు ఊకాలే.
ఆ
ఆడిదానికి బట్ట లేకపోతే బాధ, బొట్టు లేకపోతే బాధ, తలకు సమర లేకపోతే సైతాను రూపు. ఈ బిడ్డలు బాయి వాడ ఏ బాయిలెత్తు బాధ వాపుకుందు, ఏ సెరలెత్తు సెర వాపుకుందు, బిడ్డల మీద మన్ను ఏ బిడ్డల మీద దుమ్ము అని తల్లి అనరాని మాటలు రావో నాయనా. మమ్ముల అన్నదయ్యా ఓ నాయనా, కడుపుతోటి కన్న తల్లి మమ్మల బాయలు ఎందుకు ఏల బాధ ఎందుకు వాపుకోవాలి. తల్లి గర్భాన ఒక్కరం కాము, ఇద్దరం కాము, ముగ్గురం పుట్టినాం. మా పుట్టుక మీద మన్నవయ్యా, మా పుట్టుక మీద దుమ్ము అయ్యా. అగో పుట్టరాని బిడ్డలో పుట్టినావు నాయన. ఇవాళ కన్న తల్లి కానీ మమ్మల్ని బాయి వేసినందుకు కానీ మేము తల్లి మాట నాకు నానా ఓ నాయనో. బాయి బేడికి వచ్చినామేమో నాయనా. ఒక మాట నాన్న బాయిల పడే సమయాన్ని నువ్వు అది వచ్చినావురా నాయనా.
బిడ్డ
ఆగో అన్నట్టు ఒక్క మాట నాయనో, ఈ బిడ్డలు నీకు బరువు అయితేరా నానా, ఈ బిడ్డలు నీకు బరువు అయితే నానా, నానా నీ కళ్ళ నానా ఓ నాయనా, తల కూడా వంచుతున్నావు నాయనా. ఈ బిడ్డలు నీకు బరువు అనిపిస్తే, ఈ బిడ్డలు నీకు భారం అనిపిస్తే నాయనా, నీ చేతులున్న చంద్ర వాయుధం తోటి నానా నీ కాలకాల మా పానన్ని నానా, ఇక సచ్చినొక్క మా జీవి ఓ నాయనా. నానా సర్గం ముట్టునయ్యా ఓ నాయనా.
గానాడు చూడు ఇద్దరు బిడ్డలు కోతి పిల్లోలే పిల్లి పిల్లోలే ఉరికత్తి కన్న తండ్రి కాళ్ళ కాడ పడిన ఆయన మేము ఆడలమై పుట్టుడు తప్ప బాబు, భూమి మీద ఆడి పుట్టుడు తప్ప, మేము అక్కరాని బిడ్డలమాట బాబు బాయిల వాడు అన్నది, అందుకే బాయిల పడతా వచ్చిన నువ్వు అది కత్తే మేము ఆడవాడి ఇక్కడ ఆగినావు బాబు అవ్వ అన్నట్టు నువ్వు కూడా అదే మాట అంటే ఈ బావి తప్ప బలం లేదు. మేము బావి ఎందుకు పడాలి? చంద్రబాయి మట్టి మా తల నరుకుని నీకు తడవని తూడు తనిపిస్తాను బిడ్డలారా. నేను ఆడికి రాకపోతే ఈ బాయిలో పడేది ఉంటే నాకన్న గడప గండి ఓవే నా బిడ్డ,
కనగడపగండి ఓవే నా బిడ్డ,
నిండు ఎరుగు బుంగ ఓవు నా బిడ్డ.
కనగడపగ నా బిడ్డ,
నేను కన్న తండ్రినే కానీ బిడ్డలారో, నేను కడికొండి నేను కాదు నా బిడ్డ.
కన్నతల్లి గాని బిడ్డలారా, కనుగొని నేను కాదు నా బిడ్డ.
చిన్నప్పటి కాడికెళ్ళి నాకు బిడ్డలైతే బిడ్డలా అని కాకి కొట్టకుంటా గద్ద కొట్టకుంటా ఇటున్న పుల్ల అడుగు పెట్టకుంటా ఎర్ర తేలవడ దాదుకున్నా, అరి చెదపెట్టి వారి మొలకలెక్క దాదుకున్నా బిడ్డ నేను పాప హత్తుకున్నాను ఎట్ట అనుకున్నారే. ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ కన్న ముంగట పిల్లగాళ్ళు బ్రతకాలే పేరు రావాలని అనుకుంటారు కానీ కన్న ముంగట పిల్లగాళ్ళు రావాలి మీ అమ్మాయిలో ఉండాలని ఎంత పాపం తల్లి, ఎంత పాపాత్ముడు అయితే పిల్లగాళ్ళ ప్రాణం తీస్తాడు బిడ్డ. నేను కన్న తండ్రిన కానీ నా బిడ్డ,
కన్నతల్లి గాని నా బిడ్డ,
నేను కడికొండి నేను కాదు బిడ్డ.
కనుగొని నేను కాదు బిడ్డలారా.
ఇవాళ చూడుగా తల్లి సక్కుబాయి నాకు ముగ్గురు బిడ్డలైతే బిడ్డలా నా కొడుకు లేకుంటే ఏంది, నా బిడ్డల గర్భాన కాతలు కాసి పూతలు పూస్తే గా మనవలే కొడుకులు గా మనవరాలే బిడ్డలని కాకి కొట్టకుండా బిడ్డలు గద్ద కొట్టకుండా ముగ్గురు బిడ్డలు అనుకున్నదే అమ్మా. ఓ బిడ్డలారా నేను వెళ్ళిపోతాను, ఈ అడిగి నా బాగి తీరింది అన్న ఒడిసింది ఏడిళ్ళ పిలుకున ఎత్తన్నా.
తిరుమల శ్యామలవ
ఓ బిడ్డ తిరుమలవ్వ, ఓ బిడ్డ శారదవ్వ, ఓ బిడ్డ రామవ్వ, మీ పేరులెంత ముద్దుగా
రమ
ఎంత ముద్ద కాకివాట కోట గదగోట కోట బిడ్డల వర్గాలని ఆయన గడ్డ వేసి కాని గడ్డ వేసి పెద్ద చేసిన బిడ్డ మీరు కోరేస్తానని పెళ్లి చేసిన బిడ్డ.
కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా బిడ్డల బతకన్నారి అయిన కట్టం చేసి కాని కట్టం చేసి పెద్ద చేసిన బిడ్డ పేరుకు చేస్తానని పెళ్లి చేసిన బిడ్డ. అత్తగారి ఇళ్ళల్లో మీరుంటే ఏ చిన్న పండుగను ఓలికొచ్చిన ముగ్గురు అల్లుళ్ళు ముగ్గురు బిడ్డలు నా ఇంటికాడ ఉంటే శ్రీకల గుంపులోలే తినకున్నా తిన్నంత తీరుండే బిడ్డ. ఇవాళ చూడు అయ్యవాయ అవ్వవాయ ఆడళ్ళ కానీ అవ్వయ్య ఉన్నప్పుడే అవ్వగారి మీద రూపాయి బలము, అయ్య వేయినాడు ఆడన బలం పోతే అవ్వ వేనాడు పురా బలం పోతే అవ్వ మీద ఉన్నంత జులుం బలము అన్నదమ్ముల మీద గంతగానం బిడ్డలకు ఉండదు. ఆడి ఏడి అన్నదమ్ములు అనలేడు తమ్ముళ్ళు లేరు బిడ్డ.
ఆ
మీకు బాధలత్తే బిడ్డ బాయ్యా నాకుండ్రి చెరరత్తే బిడ్డ చెరువా
బాలతే బిడ్డ బయ్యాల జగత్తే బిడ్డ
నిన్నే అట
నాకుండ్రి.
తెలంగాణ కొన్ని.
ఓ బిడ్డలారా, నేను వెళ్ళిపోతాను, మిమ్మల్ని కన్నా కానీ మీ రాత కానీ లేదు.
నా గర్భాన కొడుకు లేకుండా
నా గర్భాన కొడుకు లేకున్నా నా ముగ్గురు అల్లుళ్ళని సంబరపడుతూ ఇద్దరు అల్లుళ్ళ దాచుకుంటునే అవ్వా.
అల్లుడు పిలుస్తారా? పెద్ద పెద్ద ఈశ్వరయ్య,
అల్లుడా ఈశ్వరయ్యా, అల్లుడా కరుణాకరు, నా బిడ్డలు ఇచ్చి నీ పెళ్లి ఎత్తే పేరు కత్తారంటే నా బిడ్డల నట్టింట్లో పుట్ట ముంచి మీరు వెళ్ళిపోతురా అయ్యా.
కరుణాకర్,
నా బిడ్డ లేని గతి లేని గతి వేసి వెళ్ళిపోతీరయ్యా.
బిడ్డలేని గతి గతి చేసి వెళ్ళిపోతేరయ్యా.
ఇవాళ రోజున అవ్వ లేకున్నానా, అవ్వ లేకున్నా అయ్య లేకున్నా చదువుకున్న భర్తలనుంటే కొన్నేళ్ళు కట్టమా సుఖం వెళ్ళవస్తాం అనుకున్నాం.
ఇవాళ రోజున అవ్వలేకున్నారా?
మా బిడ్డలు ఏ గది వేసి పోతురు అల్లులారా, మీతో మాకు దొరికిందయ్యా.
అల్లుడు లక్ష్మయ్య ఉన్నాడు. అల్లుడు
నా అల్లుడా లక్ష్మయ్యా, నేను వెళ్ళిపోతానా.
అల్లుడాల నేను వెళ్ళిపోతానా?
నా ఇద్దరి బిడ్డలు భర్త లేని వాళ్ళు, అవ్వయ్యా లేనోళ్ళు, ఓ మరిది ఓ బాబా ఇంటికత్తే దూరం కొట్టకుండ్రి, దూసరించకుండ్రి, అన్నమైన నువ్వే తమ్ముడమైన నువ్వేనయ్యా.
నా ఇద్దరు బిడ్డలు భర్తలేని వాళ్ళ అవ్వయ్యా లేనోళ్ళు.
నా గర్భాన కొడుకులు లేకుండా నా బిడ్డ కొడుకు అగ్గి పెట్టినావు.
ఇయ్య నాది కడుపులోనా కొడుకులు లేకున్నా నా బిడ్డ కొడుకు,
నాది గడపోలానా కొడుకులు లేకున్నా నా బిడ్డ కొడుకు
నా బిడ్డ కొడుకు శివకుమారు, నీ బాగిన నేను పడిపోతున్న బిడ్డ.
శివకుమార్
కన్న తల్లుల నాకు అగ్గి పెట్టి నా రుణం బాపుకుంటా నీ బాగిన నేను పడతానయ్యా. ఇయ్య మనవడా శివకుమారు, నీది బాకీలోనా నేను పడతా ఉన్నా.
కుమారు నీది బాకీలోనా నేను వద్దా ఉన్నా.
అమ్మమ్మ అని కన్న కొడుకు ఓలే ముందు నడిచి నాకు ఇక ధర్మంగా దానం దానం చేసినా
అమ్మమ్మ అని కన్న కొడుకు పోలే ముందు నడిచి నాకు ధర్మంగా దానం దానం చేసి రావా.
బిడ్డ కొడుకు రాది కట్టుని, బిడ్డ బిడ్డలు ఆది కట్టుని, నా బిడ్డ బిడ్డలు నా బిడ్డ కొడుకులేది చిన్ననాడు సంకరెత్తుకొని నేను వాడలు తిప్పినా వంతలు తిప్పినా పండుకొని పెడితే మనవడా చీతు అమ్మ బాగీ
వడలో పేరా వందలో పేరా పట్టుకొని పెడితే మనవడా అర్చితో అమ్మ బాకీ
మనవడా ప్రశాంతు నేను వెళ్ళిపోతున్నా.
మనవడా ప్రశాంతం నేను వెళ్ళిపోతానా.
అమ్మమ్మ మంచాల పడితే ఓ చిలికల గుంపులోనే నా మంచ చుట్టూ తిరిగి ఓ అమ్మమ్మ అమ్మమ్మ అంటే నాకు తినకుండా తిన్నంత తీరైంది అయ్యా. ఓ మనవరాల ప్రసజ్ఞ,
ప్రసజ్ఞ
మనవరాల ప్రసజ్ఞ నేను వెళ్ళిపోతానా, నీ మీదే ప్రేమ నాకు తీరాలేదా, నీ మీదే భ్రమ నాకు తీరాలేదా, ప్రాణాలు కడుపుల కొడకన్నా బిడ్డన పిల్లలెత్తుకొని సంబరపడతాననుకున్నా, పిల్లలు చూసే బాకి నాకు లేదో మనరాల, నేను వెళ్ళిపోతానా.
నేను వెళ్ళిపోతున్నా, నీ వీధి ప్రేమ నాకు తీరాలేదు, నీ వీధి భ్రమలో నాకు తీరాలేదు. మనవరాలు కడుపులా కొడకన్నా బిడ్డన్నా పిల్లలెత్తుకొని సంబరపడతాననుకున్నా, ఈ పిల్లలు చూసే బాకీ నాకు లేదు మనవరాలా, నేను వెళ్ళిపోతున్నా. ఓ మనవడా అన్వేషు, నేను వెళ్ళిపోతానా.
అన్వేష్
నా బిడ్డ బిడ్డ నా బిడ్డ కొడుకులని మేము సంబరపడ్డ ఈ ఆడికి అమ్మమ్మ బాగా తీరుతుంది బిడ్డ. ఓ మనవరాల శిరీషవ్వ, ఈనాడు నువ్వు ఉండేది ఉంటే అమ్మ అమ్మ మన అందట్ల నువ్వు నా దగ్గర గురికొచ్చి నా మీద పడి ఏడుతువే అవ్వా. నువ్వు పువ్వులే ఊసినవా ఊసిరాలిపోతీవి, కాయోలే కాసినవా కాసిరాలిపోతీవి.
పువ్వులే వచ్చినవా ఉసిరాలి పోతీవి, కరుణే కాసినవా కాసిరాలి పోతీవి, నా బిడ్డ కడుపు కన్నా కడుపు నువ్వు గండి పెట్టినావా, నిలువు తెరువు బొంగ బొంగ పెట్టినావా, సంకదారి పోతీవా, బురంగోలే పోతీవా, ఇంతమందిలోన ఏది మనవారాలు మనవరాల శిరీష
ఇక నా బిడ్డ కడప నా కడుపు నువ్వు గండి పెట్టినా నిండు ఎరువు బుంగ బుంగ పెట్టినా సంకలారి పోతీవా భుజంగులి పోతీవా. ఇంతమందిలోనా ఏది మనవారాలు మనవరాల శిరీష మా కళ్ళ ముంగట పువ్వులే ఊసినవా నా బిడ్డ లేదు అని
నా కల్లా ముందర పువ్వులే వచ్చినవా, బిడ్డ లేదో అని నా బిడ్డ ఎత్తది.
నా బిడ్డ ఏడుతుంది. ఎనభై ఆడమైనా ఎన్ని కాని రాదు, తొంభై ఆడమైనా తోడుగాని రాదు. నా మనవడల్లా నువ్వు ఒక్క మనవరాలు వెళ్ళిపోతుంది బిడ్డ.
ఆ
అరే రే గట్ల బలగం బంధుస్తూ ఉంటే బిడ్డ బిడ్డల గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే ఆ వయకు ఎంతో ఆశ బిడ్డ. ఆ తల్లి రాదుకోలేక ముగ్గురు బిడ్డలే పెద్ద చేసి పేరు తేలేదా బిడ్డ. మీ పానం పోవద్దు బిడ్డలారా, ఏడవకుంది బిడ్డలారా బిడ్డలారో. ఇద్దరి బిడ్డల సంగ కట్టుకున్నాడు, సాతి తరుచుకున్నాడు, సాతి కట్టుకుని రెండు రెక్కలు పట్టి ఏమనెత్తున్న బిడ్డ బాధపడకు, మీ అవ్వ మిమ్మల్ని ఎట్లా నేను అడుగుతాపా అని ఇద్దరు బిడ్డలు తోలుకొని వాళ్ళు ఓదార్చుకుని అటువంటి లోగిళ్ళ బయటికి పోయి అడుగుతారని, బిడ్డ మీరు ఎందుకు ఎడతారు డబ్బులు నేను లేమా బిడ్డ, ఎక్కువ తక్కువ ఉన్నోళ్ళు చంపుకుంటారా బిడ్డ, ఈ యొక్క ఏనాడు బరువు కాదని నందా నందానా
కుందావాదావా
ఇంద్రదీత బిడ్డ నందనవా.
ఆ సీతవనము గీత కచినాది, సతీవనము కోత కచినాదా. బిడ్డలను ఎంత పెట్టినాడా భవనల ముందు కచ్చినాడా. బిడ్డలారా మీరు ఎప్పుడు అన్నం తిన్నరో మీరు ఇంట్లో అటువంటి ఇంట్లోకి వెళ్ళిపోండి, వంటగదికి వెళ్ళిపో బిడ్డ అన్నాడు. నా బిడ్డలు అడుగు అన్నట్టు నా భార్య అడుగుతా, నా భార్య బాధ అంతా ఇవాళకి బాధ మీద అడుగుతే నా భార్య ఎంత బాధపడుతుందో, ఈ బిడ్డలకి ఈ మాట ఎందుకు ఉంటే నా భార్య ఎంత బాధపడుతుందో అనుకున్నాడు. ఒక్కటే రాదు బిడ్డల కొరకు భార్య కొరకు బాధపడతాడు. కరుణా ఘాటి మళ్ళా సంధునైనా కథ మెరిగిన రీతు కరుణాగడ సందు కలమైనట్టు అయింది రాజు మనసు. నాలుగేడు ముందు తిరిగినట్టు బాధపడతాడు. ఇద్దరు బిడ్డల వంటగది పంపించిండు. అడిగితే నా భార్య ఏమంటా అనుకుంటూ, అడగకపోతే నా బిడ్డలు ఏమనుకుంటున్నా అని గిద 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 భార్య వేడికి వచ్చి భార్య తల మీద చెయ్యి తలకూరు తలిండు. కన్న తండ్రి ఆ బిడ్డ చూడు ఎర్ర ఎర్ర లెక్క బొర్లాడుతుంది. చిన్న బిడ్డ ఎత్తుకుంటలేదు. వాన కొడితే సూర్యుడిల్ల ఎర్రెట్ల బొరుతుందో. బిడ్డల సంఖ కత్తుకుండు భార్య తల మీద తలకూరు తలిండు. కన్న తండ్రి గదవ కింద చేయి పెట్టి తోడబుట్టి అన్నోళ్ళు అవాటుడు. బామా బిడ్డలో బిడ్డలని నువ్వు బాధపడ్డావట, తిట్టావట. నువ్వు అన్నందుకు ఇద్దరు బిడ్డలు పోయి బాయిల పడతాను పోయిండ్రు. నేను లేకపోతే ఇద్దరు బిడ్డలు బాయిల పడరు బామ. కన్న కడుపు గండివో నిండి ఎరుగు బుంగవో నీ అవ్వ కాడిది కాదు, నువ్వు కాడిదాని కాదు, మన బిడ్డలు ఆడలు కాదు అనుకున్నావా? ఆడిదే లేని భూమి మీద జగతి మార్గమే సృష్టికి మూలమేదమ్మా. నువ్వు బిడ్డల కన్నావని బాధపడకు బామా. పిల్లలు లేను లేకపో రంది, ఉన్నోని సాగుతా రంది, డబ్బు ఉన్నోనికి ఏ బ్యాంకులో దాత్తో రంది, దొంగకి వెళ్ళి దోత్తో రంది, సంటి పిల్లకు పాలు రంది, కోడలు మీద అత్తకు అన్నం పెడతా రంది, ఎసకాంతకే ఒకటి రాకపా ఈ పుటకన రందాట. మామా రంది లేని మానవుడే జగమందు మల్ల లేడా.
మానవుడే
కుమ్మరింటి మట్టి బొమ్మ అడి తీసుకొచ్చి ఒళ్ళ పెట్టి కొడుకాని చూపిస్తావా? వడ్డింటి చెక్క బొమ్మ ఎవరి కొడుకాని అనుకుంటావా? మరి అంగడి దొరికేటి ఆడబొమ్మలు అయితే బంగారు బొమ్మ ఎప్పటికే తీసుకొచ్చి నీ ఒళ్ళ పెట్టి కొడుకాని చూపిస్తాన్నా. భగవంతుడు ఇచ్చిన దాన్ని మనం ఏం ఎత్తాం బామ, ఎక్కువగా అటువంటి ఏడోకు బాధపడకు. ఎందుకంటే సాధ్యపద్ధతి తప్ప ఉట్లేదు. ఆడపిల్లల కన్నా తల్లి అందేసి పడక బిడ్డ అంశదూది పరుపు అమరుంటుంది అన్నారు. కొడుకుల కన్నా తల్లి కొంత మురువకు గోడ పనసలు కలిగి ఉంటాయి అన్నారే. బిడ్డలైతే బిడ్డలే సాదుకో బామ, నువ్వు ఎడవబాకు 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 అని రాది. నేను అవ్వనాయి నిన్ను చూసుకుంటానే, అయ్యనాయి నిన్ను లాదుకుంటానా. ముగ్గురు బిడ్డలు పుట్టారు, రంది పెట్టుకోకు. రంది లేని మానవుడు ఎవడి భూతల్లి కళ్ళు మొత్తం మరణం, కళ్ళు చేస్తే జరణము. అన్ని రోగాల మందు ఉంటుంది, మన రోగానికి మందు లేదమ్మా.
నాదా, నేను కన్న తల్లినయ్యా, పిల్లగాళ్ళ చంపుకునేంత పాపాత్మురాలను నవమాసాలు మోసి జన్మనిచ్చిన, పన్నెండు నెలలు పాలిచ్చి సాదుకున్నా, పిల్లలు బతకాలంటే ఆరు నెలల నిద్ర చంపుకోవాలి. నా పిల్లలు సాదుకున్నదాన్నయ్యా, ఇలా బిడ్డలు చంపుకున్నంత పాపాత్మురాలను నాదా. నా గర్భ నా కొడుకులే మన బాధగని బిడ్డలు చంపుకునేంత పాపాత్మురాలు కాదు. ఆ నీతి లేని బ్రహ్మకే న్యాయము కాదు. అందరి తల వీణ గనక రాత రాతవని కలం ఉన్నదా, మనసు ఒప్పదా? అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, కొడుకుల ఫలమిచ్చ ఆడి పిల్లలు ఇయ్యడు, ఆడి పిల్లలు ఇచ్చిన కాడ కొడుకుల ఫలమియ్యడయ్యా. ఆ బ్రహ్మకు న్యాయం కాదు. చిన్న పిల్లగళ్ళప్పుడు అవ్వను అయ్యను తీసుకుపోయి పిల్లగళ్ళ బుచ్చగళ్ళ ఎత్తడు, కడుపులో పుట్టిన పిల్లగళ్ళ తీసుకుపోయి కన్నుల్ల సత్యదాకా ఏడు వంటనాట. నాదా ఓ బిడ్డ మన సుందరి సుగుణ సుందరి బిడ్డ మీరు చచ్చిపోతే నిన్ను నా కడుపు కండి ఓ. ఏ భగవంతుడు అడ్డుపడ్డడో మీ నాయన రూపముల మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చినని ఆ ఇద్దరు బిడ్డల దగ్గర తీసుకుని గానాడు కడుపుని అన్నం పెట్టి మరి వెనకనేమి బడికి సాగదోలినాదా.
చిన్న బిడ్డ పాలి ఎడవు.
చిన్న బిడ్డను బాబా గట్టరా నానా. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ రామో రామ రామ.
రామ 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 రామ
ఎడవ సంకానేసినాదా ఎడవకానే పాయవరా, ఎడవ సంకానేసినాదా. ఎడవ నుంచి కన్న తల్లి కుడి సంకన వేసేనా, ఎడవ నుంచి కన్న తల్లి బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దోగున్నారా, బిడ్డనల్లా చూడబోతే. ఇదో బాపమ్మరా, ఆ బిడ్డను చూస్తే ఎంత ముద్దుగా ఉన్నది. ఆ బాపమ్మ నిన్నే చూస్తాను. ఇగో పిలు బాపమ్మ బాపమ్మ
కాదు, ఇద్దరు మచ్చలు వాడు కాక వాళ్ళకి పని
బాపమ్మ నిన్నే పిలుస్తుందా?
బామ్మ.
అవు కనకమ్మ పోతావరా? కనకమ్మ కనకమ్మ దగ్గరికి పోవాలి నువ్వు. ఆగ
అంచెల కనకమ్మ దగ్గరికి.
పానం పోతావా? కానీ పానం పోతావా మరి? పానం పోతావా?
ఓ మమ్మీ, ఓ మమ్మీ, కనకమ్మ మంచి వాళ్ళ కొడుకులు మంచోరు కాదు.
నా బిడ్డకి ఏం పెడతాను? ఓ వాళ్ళని వాళ్ళ నిన్ను.
ఓ నాకు చిన్నప్పుడు జుట్టుండే ఎలుక, మా సోకరు మా జుట్టు వచ్చింది నాకు. నాకు ఇంకా ఉన్నది.
మంచి పని చేస్తే ఆద్యత రావా? మంచి పని చేస్తాం ఏదన్నా అది ఆదుకుంటుందా? గిసోని పని అయితే సచ్చిదాకా ఆదుకుంటుంది ఇది.
చిన్నప్పుడు నా జుట్టుండే, మా సోకరు మా లంగుండే, రారాలు అని జుట్టు వచ్చింది. మానమారు ఉండే జుట్టు వస్తాను.
బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నారా, బిడ్డనల్లా
చూడబోతే చూడబోతే
ఈపులోన ఇందమాల చింతామణి కర్రలే, ఈపులోన అరికాళ్ళ దామెర పద్మం పల్లె డొంకులు మెచ్చారా, అరికాళ్ళ దామెర పద్మం.
పద్మ.
అంటే బిడ్డ ఉంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఐదు నాడు వంట నీళ్ళు పోతిల్లమ్మా. ఐదు ఆరు పదకొండు దినము నాడు మరి పులివాయలు కొమ్మలు బట్టి ఊడిమైన వాపిల్లు. పదిన్ని పదకొండు ఇరవై ఒక్క రోజులోనా, పదిన్ని పదకొండులోనా బిడ్డ పుట్టి చూడు పది పదకొండు ఇరవై ఒక్క రోజు వచ్చినా ఇరవై ఒక్క దినము నాడు.